అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ఆ బలిదానాలను చూడక అల్లాడిన తల్లి సోనియమ్మ ఈ రాష్ట్రమివ్వగా. రివ్వల రిల్లో ఓరి రేవల మల్లో పండుగ జరుగుతూ ఉంది తెలంగాణలో. అభివృద్ధిలో నీ అడుగు, అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు, జనమందరి చేదోడు. మా కావాలన్నంటే ఆ క్షణమున వస్తావు, అన్నాని మేమంటే నేనున్నానంటావు. అనునిత్యం నువ్వు బీదల తరపున ఉంటావే అన్నో. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చేయే, మా వెన్నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే. అభివృద్ధిలో నీ అడుగు, అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు, జనమందరి చేదోడు.
కరీంనగర్ కార్పొరేషన్ 18వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా చిలుక హనుమంత రెడ్డి గారు బరిలో నిలవడం జరిగింది. ఇప్పుడు వారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే, నమస్కారం సార్.
మీరు గతంలో ఏ పదవులను చేపట్టారు, ఎలాంటి అభివృద్ధి పనులు చేసిండ్రు, మీ డివిజన్ల ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు అందించారు సార్?
గతంలో 2021లో ఇదే డివిజన్కి ఎంపీటీసీగా గెలిచినాను. ఎంపీటీసీగా గెలిచిన మండల పరిషత్ వైస్ ప్రెసిడెంట్గా నేను గ్రామ ప్రజలు, మా కాంగ్రెస్ కార్యకర్తల సహకారంతో నేను గెలిచినాను. గెలిచి నేను ప్రతి వాడలో ఏదో ఒక చిన్న పని, మోరి లేకపోతే బోరు బావులు, లేకపోతే కరెంటు స్తంభాలు, ఇవన్నీ నేను అప్పుడు అభివృద్ధి పనులు, బాయి వెళ్ళు తవ్వినాము, పైప్ లైన్లు వేసినాము. ఇవన్నీ అప్పుడు సత్యనారాయణరావు గారి మన సహకారంతో, అప్పుడు ఉన్నటువంటి మంత్రి సహకారంతో, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి సత్యనారాయణ సహకారంతో ఈ పనులను చేసినాము. తర్వాత సెకండ్ టైం కూడా నాకు మళ్ళీ ఎంపీటీసీ టికెట్ ఇచ్చినారు. ఇస్తే అది నా కాన్స్టిట్యున్సీ కాకుండా నేను వేరే కాన్స్టిట్యున్సీ వచ్చిన ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయితే అందులో నేను 20, 37, 35 ఓట్లతోటి ఓడిపోయినాను. అది తర్వాత మళ్ళీ నేను మున్సిపల్ ఎన్నికల్లో పోయినసారి మున్సిపల్లో కూడా లేడీ జనరల్ అయితే నా కూతురు నిలబెట్టినాను. అప్పుడు తక్కువ మెజారిటీతో ఓడిపోయినాము. ఇప్పుడు నాకు అధిష్టానం కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కార్పొరేషన్లో భాగంగా నాకు 18 డివిజన్ నుంచి నాకు
ఓకే, మీ పైన నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీకు కార్పొరేటర్గా టికెట్ ఇచ్చి మిమ్మల్ని నిల్చుండబెట్టిర్రు. ఇప్పుడు ఈ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా ఇంకా మున్ముందు కూడా ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టదలుచుకున్నారు? ప్రజలకు మీరు ఈ సందర్భంగా ఏం చెప్పదలుచుకున్నారు?
ముందుగా నాకు ఈ కార్పొరేషన్, ఈ కరీంనగర్ కార్పొరేషన్ నుండి నాకు 18 డివిజన్ టికెట్ ఇచ్చిన పెద్దలందరికీ, పొన్నం ప్రభాకర్ గారికి ఆశీస్సులతో, రాజేంద్రరావు గారు మరియు ఈ కమిటీ సభ్యులు మన అంజన్ కుమార్ గారు, కర్ర రాజశేఖర్ గారు, తర్వాత కిరణ్ మెడికల్ సత్యం గారు, వీళ్ళందరూ సుడా చైర్మన్ గారి సహకారం, పొన్నం సత్యం గారి సహకారం, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా కాంగ్రెస్ లీడర్ల సహకారంతో, గ్రామ లీడర్ల సహకారంతో నాకు ఈ టికెట్ ఇచ్చినారు. దానికి నేను ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇప్పుడు మనకు కరీంనగర్లో స్మార్ట్ సిటీ నిధులు కరీంనగర్లో పుష్కలంగా ఉన్నాయి. ఆ నిధులతో మేము రాబో కాలంలో నన్ను గెలిపిస్తే నేను ఈ గ్రామాన్ని, ఈ రోడ్లను, ఈ మోరీలను సుందరంగా చేసి ఇవన్నీ ఇప్పుడు కొక్కరకుంట టు ఇది ఈ కొత్తపల్లి బస్టాండ్ వరకు రోడ్డు ఉన్నది, చాలా ఘోరంగా ఉన్నది.
అవును.
అందరికీ ఊపిరి మొత్తం దుమ్ము ధూళి ఘోరంగా ఉన్నది. దాన్ని 20 ఏళ్ళ నిర్లక్ష్యం అయింది. 20 ఏళ్ళ కూలగొట్టి పక్కకు పెట్టి నిర్లక్ష్యం చేసారు. దాన్ని మేము చేయడానికి అది చేస్తాం. తర్వాత ఈ సెంటర్ లైటింగ్ ఇదంతా వస్తుంది. శ్రీకుర్తి నుండి ఇక్కడి వరకు సెంటర్ లైటింగ్ కూడా ఉన్నది ప్రపోజలు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మన ఈ చెరువును కూడా కొంచెం అభివృద్ధి చేసుకొని బతుకమ్మలు వేయడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. దాన్ని బతుకమ్మ వేయడానికి దానికి ఎలా బతుకమ్మ ఘాటు తయారు చేసి అది కూడా మనం మంత్రి గారి సహకారంతో, పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో దాన్ని కూడా పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళు హుస్నాబాద్లో చేశారు. తనది సొంత ఇక్కడ కరీంనగర్ కాన్స్టిట్యూన్సీ కాబట్టి ఇక్కడ కూడా మేము దాని ప్రకారంగా చేయమని కోరుతాము, చేసి దాన్ని చేయమని కోరుతాము మంత్రి గారిని కూడా. మీరందరూ వాళ్ళందరూ నాకు సహకరించినందుకు మరి వాళ్ళందరూ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
సో మాజీ ఎంపీటీసీగా మీరు సీనియర్ నాయకులుగా మీ గ్రామం పైన చాలా అవగాహన ఉన్నది కాబట్టి ఇవన్నీ అభివృద్ధి పనులు మీరు చేయగలుగుతారు అని చెప్పి చెప్తున్నారు. ఓకే, ఇంకా మున్ముందు మీరు ఇంకా ఏం చేయదలుచుకున్నారు? ఈ సందర్భంగా మీ డివిజన్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
డివిజన్ ప్రజలకు ఇప్పుడు ప్రత్యేకంగా మా ఇంకొక డివిజన్ ప్రజలకే కాదు, కొత్తపల్లి గ్రామంలో గత పాలకులు చేసినటువంటి ఆ నిర్లక్ష్యం చేసినటువంటి ఈ ఇండ్ల పన్ను ఇప్పుడు 10 రూపాయలు ఉన్నది 100 అయింది, 100 రూపాయలు ఉంది 1000 అయింది, 1000 రూపాయలు 10,000 అయింది. దాన్ని కరీంనగర్ కార్పొరేషన్లో ఏదైతే ఉందో ఇప్పుడు దాని ప్రకారంగా మా కొత్తపల్లి కూడా ఈ ఇంటి పన్నును దాని ప్రకారంగా చేయాలని మేము దాని కొరకు ప్రయత్నం చేస్తూ దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తామని చెప్పి మా మంత్రి, మా గవర్నమెంట్, మా సంబంధిత మంత్రులతో సహకారంతో అవన్నీ మేము తయారు చేసి ఫైల్ తీసుకుపోయి తయారు చేసి దాన్ని తగ్గించడానికి, ఈ గర్పటి తగ్గించడానికి ఒక్కొక్కరు ఇళ్లలో ఉండాలంటే కిరాయి ఇళ్లలో ఉన్నట్టు అవుతుంది ఇప్పుడు గరిపటితో. ఇది గత పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యం. ఇది గత పాలకులు పట్టించుకోకుండా చేశారు కాబట్టి దాని కొరకు నేను కృషి చేస్తానని మా కాంగ్రెస్ సభ్యులతో, మా కాంగ్రెస్ కార్యకర్తలతో మేము అందరం కలిసి దాని కొరకు కృషి చేస్తామని చెప్పి నేను
ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తెలియజేస్తాను.
Okay sir, thank you sir. మీ ఆశలు ఆశయాలు నెరవేరాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము.
Thank you, thank you, thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హనుమంత్ రెడ్డి గారి నాయకత్వం, హనుమంత్ రెడ్డి గారి నాయకత్వం, హనుమంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ
చేసిందంట వేలాది గుండెల్లో కొలువైందంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడిగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగులేసిందంట. వేలాది గుండెల్లో కొలువైందంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడిగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలేసి అందంట. వేలాది గుండెల్లో కొలువైందంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడిగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలే.
జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
అభివృద్ధిలో నీ అడుగు అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు జనమందరి చేదోడు.
అన్నారని మేమంటే నేనున్నానంటావు. అనునిత్యం నువ్వు బీదల తరపున ఉంటావే అన్నా. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చేయి, మా వెన్నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే.
చేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట.
ఈరోజు కరీంనగర్లోని ప్రధాన డివిజన్లో 18వ డివిజన్
అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట.
కాంగ్రెస్ నాయకులు ఈరోజు గతంలో హనుమంత్ రెడ్డి గారు చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చూసుకొని ఇలా మా అభ్యర్థిగా 18వ డివిజన్ అభ్యర్థిగా హనుమంత్ రెడ్డి గారిని నియమించడం జరిగింది.
అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
దానికి మా కాంగ్రెస్ ప్రజలందరూ కూడా ఫస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి గతంలో ఒక పార్టీ అధికారంలో ఉండే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది పేద ప్రజలు అనేకమైన ఛార్జీలు పెంచి వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేసినారు. కాబట్టి వాళ్ళ ఇబ్బందులకు గురి చేసినారు. కొంతమంది హౌస్ ట్యాక్స్ కట్టలేని పరిస్థితుల్లో కూడా ఉన్నటువంటి కాలంలో ఈరోజు మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు, పేద ప్రజలకు అందరికీ కూడా ఒక న్యాయం చేసే విధంగా పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి ఇలా ఈ ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థి అయినటువంటి హనుమంత్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం మరి బడా ఎన్నో ఎన్నో పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. ఏ ఒక్కరు కూడా ఒక పేద ప్రజలకు కూడా కనీసం ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలే. మరి ఈనాడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం, ఇలా మన 18వ డివిజన్లో అనేక మంది ఇలా పేద ప్రజలు ఇలా ఇల్లు కట్టుకుంటున్నారు ఇందిరమ్మ ఇళ్ళ ద్వారా. ఇలా సన్న బియ్యం వస్తున్నాయి పేదలకు, కరెంట్ బియ్యం మన కరెంట్ వస్తున్నది, ఉచిత కరెంట్ వస్తున్నది, మరి రేషన్ కార్డులు వస్తున్నాయి. కాబట్టి ఈ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపిస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా మా అభ్యర్థి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది, గెలుస్తాడన్న ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మా పెద్దలైనటువంటి కాంగ్రెస్ నాయకులు, మా కొత్తపల్లి ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల ఆశీర్వాదాలతోటి మా హనుమంతన్న గారు ఖచ్చితంగా గెలుస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, మరి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ కూడా హనుమంతన్నను ఖచ్చితంగా ఆశీర్వదించి ఆయనను గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి గతంలో అన్న గెలిచిన తర్వాత కూడా అనేకమైనటువంటి డివిజన్లో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు తీస్తారని హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా అన్న ఎంబడి ఉంటాం. అన్నతో పాటుగా మీరందరు భాగస్వామ్యంతో మీరందరూ ఏదైతే అన్న రేపు అన్న గెలిచిన తర్వాత అన్నని అభ్యర్థి కాదు, అన్న గెలిచిన తర్వాత కూడా మీరందరూ అభ్యర్థి అనుకుని గెలిపియండి. ఏ సమస్య ఉమ్మడిగా మనం మన డివిజన్లో ఉన్న ప్రజలందరం కూర్చుందాం. ఇలా
కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక నిధులు వచ్చినాయి. ఒక 10 లక్షల నిధులు వచ్చినప్పుడు మన అందరు భాగస్వామ్యంతో అందరం కూర్చుందాం. అన్న, ఈ 10 లక్షలు వచ్చినాయి, మరి ఏ డివిజన్లో మనం ఏ వాడలా మోరి కడదామా, లేకపోతే ఇంకేమన్నా సీసీ రోడ్ వేసుకుందామా, మన అందరు భాగస్వామ్యంతో ఒక మీటింగ్ పెట్టుకొని మనం అందరం కూడా ఒకటే కాడ కూర్చుండి అన్న నిర్ణయంతో పాటు మన నిర్ణయం తీసుకొని అక్కడ డెవలప్మెంట్ కార్యక్రమం చేసుకుందాం. ఎక్కడ కూడా ఎవరి సొంత నిర్ణయాలు లేదు. అన్న సొంతంగా నిర్ణయం తీసుకోవడానికి అన్న కూడా అది కాదు. మనం అందరి నిర్ణయంతో మనం మన వాడను డెవలప్మెంట్ చేసుకుందామని అన్నను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు నేను ప్రత్యేకంగా హనుమంతన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్.
ఏం కాదు.
హై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! హై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! హై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! హనుమంత్ రెడ్డి గారి నాయకత్వం! హనుమంత్ రెడ్డి గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! చిలక హనుమంత్ రెడ్డి గారి నాయకత్వం! చిలక హనుమంత్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ!